ఏ ఆగు ముందు ఏడుపాపు. గార్డెన్ ఏరియాలో తనూజ అటు ఇటు నడుస్తూ ఎమోషనల్ అయింది. ఇది చూసి ఏయ్ నేను ఏమన్నాన్రా బాబు, నేనేం అనలేదు, నాకేం సంబంధం లేదు అని కళ్యాణ్ సరదాగా అన్నాడు. ఆహా, చైల్డ్హుడ్ మెమరీస్ అంటే ఆ జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటుంటే అని తనూజ కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో కూర్చో కూర్చో, నువ్వు నడిస్తే ఇంకా ఎక్కువ ఏడుస్తావు అంటూ కళ్యాణ్ అన్నాడు. ఎంత ఫాస్ట్గా డేస్ అయిపోయాయి. చెల్లి మ్యారేజ్ గుర్తు తెచ్చుకుంటుంటే ఆ రోజుల్లో మేం ముగ్గురం ఉన్న డేస్, ఈ రోజు ఒకరొకరు ఇంకొక ఇంటికి వెళ్ళిపోతున్నారు కదా, అది గుర్తుకొచ్చింది. మళ్ళీ ఆ డేస్ తిరిగి రావు కదా అని తనూజ చెప్పుకొచ్చింది. ఇక తనూజ ఏడుపు చూసి అనవసరంగా అడిగాను అని కళ్యాణ్ అనుకున్నాడు. వెంటనే ఏ ఆగాగు అని కళ్యాణ్ ఏడవద్దని మళ్ళీ చెప్పాడు. నేను ఏడుస్తానా చస్తానా నీకెందుకు? తను ఏదో చెప్తుంటే మాటి మాటికి కళ్యాణ్ ఆపడంతో తనూజకి చిరాకు దొబ్బి లోపలికి వెళ్ళిపోయింది. ఇక కళ్యాణ్ వెనకాలే వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. దీంతో నువ్వు ఒక క్వశ్చన్ రైజ్ చేసినప్పుడు నన్ను ఆన్సర్ చేయడానికి టైం ఇవ్వు అని తనూజ అంది. నువ్వు ఆన్సర్ చేయడం లేదురా, ఏడుస్తున్నావు, ఏడవడం ఆపమనడం కూడా తప్పేనా అని కళ్యాణ్ అన్నాడు. ప్లీజ్, నీలో ఉన్న వర్స్ట్ పార్ట్ అది. నువ్వు ఏదైనా ఒక క్వశ్చన్ అడిగినప్పుడు దానికి సమాధానమైనా చెప్పనివ్వు. నేను ఆలోచిస్తానా, నేను ఏడుస్తానా, నేను చస్తానా, నీకు అనవసరం, అది వదిలే, లేకపోతే నన్ను అంటూ చిరాకు పడింది తనుజ. నేను ఏడుపు ఆపమన్నాన్రా, నువ్వు చెప్పేది కాదు అని కళ్యాణ్ అన్నాడు. నువ్వేంటి నాకు చెప్పేది, అడగడం ఎందుకు, మళ్ళీ ఆపమనడం ఎందుకు అంటూ తనుజ మళ్ళీ ఫైర్ అయింది. నేను ఏడుపు ఆపరా అన్నాన్రా అంతే అంటూ కళ్యాణ్ ఏదో తప్పు చేసినట్లు సంజయ్.